దేవునికి మహిమ. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. మిత్రులారా, నా ఫేస్బుక్లో పెట్టిన పోస్టుల వల్ల నకిలీ క్రైస్తవులు, నకిలీ ముస్లింలు, నకిలీ హైందవులు, ఈ కులోన్మాదులు, మతోన్మాదులు, ఆర్థిక ఉగ్రవాదులు, అన్ని పార్టీలు, అన్ని కులాలు, అన్ని మతాలు ఉన్న వాళ్ళందరూ కూడా నాకు ఈరోజు శత్రువులుగా తయారయ్యారు. యథార్థవాది లోక విరోధి అన్నట్లు నేను రాజకీయ విశ్లేషకుడిగా, సంఘ సంస్కర్తగా, సామాజిక ఉద్యమకారుడిగా ఈ జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఇవన్నీ కూడా వీళ్ళు సిండికేట్ అయిపోయి దేశాన్ని కాంగ్రెస్, బీజేపీ, ఈ ప్రాంతీయ పార్టీలు అందరూ కూడా సిండికేట్ అయిపోయి దేశాన్ని నాశనం చేస్తూ వస్తున్నారు. కారణం ఏంటంటే ప్రతి పార్టీలో, ప్రతి కులంలో, ప్రతి మతంలో మంచోళ్ళు, చెడ్డోళ్ళు ఉన్నారు. కాబట్టి సంస్కరణ దిద్దుబాటు దిశగా మాట్లాడుతూ ఉండగా ప్రధానంగా ఈరోజు జనసేన పార్టీకే నేను మద్దతు ఇస్తూ ఉన్నా. నా ఫేస్బుక్లో మరి పవన్ కళ్యాణ్ గారు ఆయన కులాలకు మతాలకు అతీతంగా ఆ యొక్క మెసేజ్లన్నీ కూడా నేను పరిశీలించాను, విశ్లేషణ చేశాను. చంద్రబాబు నాయుడు గారి మీద, ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద వీరిట్లు బెస్ట్ అనిపిస్తున్నాడు. ఎందుకంటే ప్రతి ఈ ఓటరు కూడా కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా యథార్థవంతుల్ని మనం అసెంబ్లీకి, పార్లమెంటుకు పంపించాలి. దేశంలో కాంగ్రెస్, బీజేపీకి ప్రత్యామ్నాయ పార్టీలు ఏమీ లేవు, లేకుండా చేశారు వీళ్ళే. మోడీ గారు ఒక రకంగా చెప్పాలంటే అవినీతిపై ఉక్కుపాదం మోపి ఈ నగదు రహిత పరిపాలన వల్ల చాలా దేశానికి చాలా మేలు జరుగుతుంది. ఎందుకంటే బ్లాక్ మనీ అంతా బయటికి రావాలంటే జిఎస్టి తప్పనిసరిగా ఉండాలి. ఇన్కమ్ ట్యాక్స్లు ఎవరు కడతలా. మనం అనొచ్చు అదానీ కడుతున్నాడా, అంబానీ కడుతున్నాడని. అదానీ, అంబానీ వాళ్ళు పెట్రోల్కి కట్టాలి, లెక్క అయితే కట్టాలి. మరి ఈ 29 రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళు ఎవరు కూడా అడగరు. వీళ్ళు ఏంటంటే వీళ్ళు దోసుకున్న ఇది దాచుకుంటానికి తప్ప వీళ్ళు ఉచిత పథకాలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసి ప్రజల్ని భిక్షగాళ్ళకి తయారు చేస్తున్నారు మిత్రులారా. నేను అందుకనే ఈ నేను పెట్టిన పోస్టులు చూడండి.
India Prajabandhu party, Prajashanti party, Janasena party నాకు తెలిసి అవినీతి లేని పార్టీలు, అవినీతి లేని నాయకులు నాకు వీళ్ళే కనపడుతున్నారు. ఒకరు ఓఫీర్ అన్న, రెండు పాలన్న, మూడు పవన్ అన్న. ఈ ముగ్గురు అన్నలో వాస్తవంగా అయితే మీరు పరిశీలన చేయండి. ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు చేసిన సేవా కార్యక్రమాల గురించి వీడియో చేసి పెట్టారు. మరి రైతులకు కానివ్వండి, విద్యార్థులకి, పేషెంట్లకి కానివ్వండి, చేసిన సహాయాలు సొంత డబ్బులు ఎంతోమందికి సహాయం చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ ప్రజల డబ్బు, ప్రజలు కట్టిన పన్ను డబ్బులతో వీళ్ళు ఉచిత పథకాలు ఇచ్చి ఈ విధంగా ఓటు బ్యాంక్ రాజకీయాలు, కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేస్తున్నారన్న సంగతి ప్రజల దృష్టికి వెళ్ళట్లా. ప్రజలంతా కూడా ఏంటంటే ఉంటే ఈ ఆంధ్రాలో తెలుగుదేశం ఉండాలి, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండాలి, కాంగ్రెస్ పార్టీ రాకూడదు, జనసేన రాకూడదు, ఇంకే పార్టీ రాకూడదు అని చెప్పి వీళ్ళు కంకణం కట్టుకున్నారు. ఎందుకంటే వీళ్ళకి తెలుసు, కమ్మరాజ్యంలో కడప రెడ్లు, తర్వాత ఈ కాపులు వచ్చారు. మరి కాపులు కూడా చూసుకుంటే ప్రతి కులంలో ప్రతి మతంలో చూసుకుంటే ఈ కులోన్మాదులు మతోన్మాదులు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు ఎమ్మెల్యేలు అవ్వాలి, ఎంపీలు అవ్వాలి, మంత్రులు అవ్వాలి. వీళ్ళు సిండికేట్ రాజకీయాలు చేస్తున్నారు. నేను ఏ పార్టీకి అనుకూలం కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కాదు. అయినా కానీ ఈ విశ్లేషణ చేసి ఏ పార్టీ మనకి ఇప్పుడున్న వాళ్ళలో ఏ పార్టీ ఏ నాయకుడు మనకి అధికారంలోకి వస్తే మనకి మేలు జరుగుద్దని పరిశీలన చేస్తే పవన్ కళ్యాణ్ గారు సనాతన హిందూగా కులాలు వద్దు, మనకు మతాలు వద్దు, కులం కుంపట్లు పెట్టబాకండి, కులం మీద మతం మీద గొడవలు పెట్టొద్దు. పెట్టేవాళ్ళు తెలుగుదేశం పార్టీ, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్న సంగతి ప్రజలు కూడా అర్థమైంది. ఎందుకనంటే మల్లాం గ్రామం కానీ పిఠాపురం గ్రామం కానీ కొన్ని కొన్ని ఏరియాల్లో ఈ ఎస్సీలకి కాపులకి మధ్యలో గొడవలు పెట్టింది తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేను కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో ఖండించి పెట్టిన పోస్టులకి నా యొక్క మెసేజ్లు బ్లాక్ చేశారు. తెలుగుదేశం, వైసీపీ బ్లాక్ చేశారు. ఎందుకంటే వీళ్ళకి భజన చేయాలి, జగన్ భజన చేయాలి, చంద్రబాబు నాయుడు గారు భజన చేయాలి. తునిలో ఒక తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ని నిర్దాక్షిణ్యంగా ఆ తెలుగుదేశం పార్టీ కౌన్సిలరు మరణానికి కారకులైన వాళ్ళు ఈ సిండికేట్ రాజకీయాలు చేస్తున్నారు. ఈ విధంగా చూసుకుంటే ఈ సోషల్ మీడియా మాధ్యమాల్లో ఇండిపెండెంట్ జర్నలిస్టులు అంటూ ఈ BJP IT cell, TDP IT cell, YCP IT cell, ప్రతి పార్టీలో ఒక IT cell పెట్టుకొని వాళ్ళందరూ కూడా ఆర్ఎస్ఎస్తో చేతులు కలిపి ప్రశ్నించే నాయకుల్ని, అంటే ఏ సంఘటన అయితే ప్రజల్ని ప్రశ్నించకుండా సమస్యలపై పోరాటం చేయకుండా ఉండాలంటే ఏదో కొత్త విషయాన్ని సోషల్ మీడియా మాధ్యమాల్లో హైలైట్ చేయడం కోసం అనేక విషయాల్ని వెలుగులో తీసుకొస్తున్నారు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు మిత్రులారా. ఈ విధంగా చూసుకుంటే అన్ని అబద్ధాలు, మోసాలు, కులాన్ని ఉపయోగిస్తారు, మతాన్ని ఉపయోగిస్తారు, కలిసి ఉండనివ్వరు. దీన్ని ఆసరా చేసుకొని ఈ ప్రతి కులంలో ఈ సైకోలో పిచ్చోళ్ళు తయారవుతారు. నేను గొప్ప కులం అంటే నేను గొప్ప కులం అని చెప్పి ఎవడురా గొప్ప కులం, ఎవడు అందరూ ఆదాము నుంచి వచ్చిన వాళ్ళేగా, అందరూ ఆదాము నుంచి మనుషులేగా. మేము దేశాన్ని పరిపాలించాం, మేము దేశాన్ని పరిపాలించాం, మేము జమీందారులు, మా కులం జమీందారుల కులం, మేము ద్రావిడులు, మేము మౌర్యులమి, మేము మాది మగధ సామ్రాజ్యం, మేమేమో కమ్మలు పరిపాలించాం, రెడ్లు పరిపాలించాం, కాపులు పరిపాలించాం, మాలలు పరిపాలించాం, మాదిగలు పరిపాలించాం. ఈ రకంగా హెచ్చులు చెప్పుకుంటా తప్ప అందరూ పరిపాలించారు. అన్ని కులాలు పరిపాలించారు, అన్ని మతాలు పరిపాలించారు, ముస్లింలు పరిపాలించారు, క్రైస్తవులు పరిపాలించారు, హిందువులు పరిపాలించారు. ఏంట్రా బాబు ఈ గొప్పలో, ఈ హెచ్చు మాటలు, ఈ పిచ్చ మాటలు? ఈరోజు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మోడీ గారు కానివ్వండి, ఓఫీర్ గారు కానివ్వండి, పాల్ గారు కానివ్వండి, కొంతమంది ఉద్యమ పార్టీలు ఉండే. ఇవన్నీ చూసుకుంటే ఉద్యమ పార్టీలు, ఈ ప్రాంతీయ పార్టీలు, ఇండిపెండెంట్ జర్నలిస్టులు వీళ్ళందరూ కూడా ఒకటే భజన ఈవీఎంలో మోడీ గారి దగ్గర ఉండే. మళ్ళీ మోడీ గారే ప్రధానమంత్రి కాబోతున్నాడు. మరి మోడీ గారు మనం కాకపట్టుకోకపోతే మన బతుకుండదు అంటూ మొత్తం చూడండి రహస్యంగా వెళ్ళి మోడీ గారిని కలిసి వచ్చారు వీళ్ళంతా. జగన్ కలిసినోడే, చంద్రబాబు నాయుడు గారు, ఈ నాయుళ్ళు, ఈ రెడ్లు, ఈ నాయకులందరూ కూడా మోడీ గారిని కలిసి వచ్చిన వాళ్ళే. ఎవరు పిచ్చోళ్ళు అంటే ప్రజలు పిచ్చోళ్ళు అండి. ప్రజల్ని బిచ్చగాళ్ళు చేశారు. 150 కోట్ల మంది, 80 కోట్ల మంది తెల్ల రేషన్ కార్డులు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే 2027 ఎలక్షన్కి 27, 29 మళ్ళీ జైలు మీద ఎలక్షన్ జరుగుతుంది. ఖచ్చితంగా ఈవీఎంలు ఉంటాయి, మళ్ళీ మోడీ గారు వస్తారు, అందులో డౌట్ లేదు. ఈలోపు చూస్తే ఉప్పులేటి దేవిప్రసాద్ గారు, ఆయన రిపబ్లికన్ పార్టీ, పివి సునీల్ గారు ఇండియా అంబేద్కర్ మిషన్ పార్టీ, ఇక జడా శ్రవణ్ కుమార్ గారు జై భీమ్ భారత్ పార్టీ. ఇలా వీళ్ళందరూ కూడా ఉంటే చెల్లి తెలుగుదేశం కానీ, లేకపోతే తెలుగుదేశానికి కానీ, వైసీపీకి కానీ, జనసేన కానీ మద్దతు ఇస్తూ వీళ్ళందరూ కూడా పొత్తులు పెట్టుకుని అధికారం రావాలని చూస్తున్నారు. ఇది జరిగే పని కాదు. మీరు ఎవరెవరు ఏ పొత్తులు పెట్టుకున్నా మొత్తం అందరూ కూడా వెళ్ళి ఇప్పుడు నదులన్నీ కలిపి వెళ్ళి సముద్రంలో కలిసినట్టు వీళ్ళందరూ కలిపి వెళ్ళి మళ్ళీ మోడీ గారి కాళ్ళ మీద పడాల్సిందే. మోడీ గారికి దేవుడే ఇటువంటి అవకాశం ఇచ్చాడు. ఒక రకం చెప్పాలంటే ఈ క్రైస్తవులు, ముస్లింలు, హైందువులు, సిక్కులు, జైన్లు, నాస్తికులు, అంబేద్కరిస్టులు ప్రతి కులంలో ప్రతి మతంలో కూడా ఈ నకిలీ వ్యవస్థ, ఈ దేశాన్ని నాశనం చేసే అవినీతి అధికారులు, అవినీతి ఎమ్మెల్యేలు, అవినీతి పార్టీలు, వీళ్ళు అన్ని పార్టీలు ఉన్నారు. వీళ్ళందరికీ సరిగ్గా సంస్కరణ దిద్దుబాటు చేసి వీళ్ళందరికీ బుద్ధి చెప్పడానికి దేవుడే ఇచ్చాడు అవకాశం మోడీ గారికి. మోడీ గారు అసలు దేవుడే లేడు అనే కొత్త మతాన్ని ఆయన సృష్టించబోతా ఉన్నాడు. నేనే దేవుడిని అన్నాడు. మీరు అంబేద్కరిస్టులు, క్రైస్తవులు, ముస్లింలు, మీరు నకిలీ. మీకు కావాల్సింది ఏంటంటే మీకు ఉద్యోగాలు కావాలి, వ్యాపారాలు కావాలి, రిజర్వేషన్లు కావాలి. మీరు దేశం ఏమైపోయిన పల్లా నేను గొప్ప కులం, నేను హిందువుణ్ణి, నేను క్రైస్తవుణ్ణి, నేను ముస్లింని అంటూ అటు భారత రాజ్యాంగాన్ని కానీ, భగవద్గీతను కానీ, ఖురాన్ని కానీ, బైబిల్ కానీ ఏమాత్రం కూడా ఫాలో అవ్వకుండా మొత్తం కూడా సర్వమత సమ్మేళనం, సర్వమత సమ్మేళనం, అన్ని మతాల సారాంశం ఒకటే అనుకున్నప్పుడు ఎందుకు వస్తుంది ఇది? అన్ని మతాల సారాంశం అంటే ఎవడు మతంలో ఆడు ఉండాలి కదా. ఈ హిందూ దేవుళ్ళని నమ్మరు, నమ్మనప్పుడు వాళ్ళ పండుగలు ఎందుకు చేస్తారు? యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు ఉన్నప్పుడు నువ్వు ఒక్క దేవుడిని ఆరాధించుకోవాలి, ఆ బైబుల్ని అనుసరించాలి. నువ్వు హిందువుల పండుగలు ఎందుకు చేస్తున్నా, బొట్టు ఎందుకు పెడుతున్నా, కాటికి ఎందుకు పెడుతున్నా, దోశంతాలు పెడితే ఎందుకు పెడుతున్నా? ముస్లింలు చూస్తే వాళ్ళు బైబుల్ ఖురాన్ వాక్య ప్రకారం వాళ్ళు ఉండరు.
వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఇస్రాయల్ దేశాన్ని అరబ్ కంట్రీసు 50 దేశాలు, ఇజ్రాయెల్ దేశం ఇజ్రాయెల్ ప్రపంచ పటంలో లేకుండా చేస్తామంటారు వాళ్ళు. వాళ్ళు మానవ హక్కులు ఉల్లంఘనకు పాల్పడేది ప్రతి మతంలో ఉన్నారు, ప్రతి కులంలో ఉన్నారు. ఈ ఒక భారత రాజ్యాంగబద్ధంగా స్వేచ్ఛ కలిగి స్వతంత్రం కలిగి అందరూ కూడా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉందాం, మనకి స్వేచ్ఛ ఉంది, ఆ స్త్రీ అని పురుషుడు అని ఏ భేదం లేదు, అందరూ హ్యాపీగా బతకొచ్చు అనేటువంటి విధంగా భారత రాజ్యాంగం ఉంది. భారత రాజ్యాంగం ఒక బైబిల్తో సమానం, భారత రాజ్యాంగం ఖురాన్తో సమానం, ఒక భారత రాజ్యాంగం భగవద్గీతతో సమానం. రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నారా? ప్రతి మతంలో ప్రతి కులంలో ఈ కులోన్మాదులు, మతోన్మాదులు, అవినీతి అధికారులు, మూఢభక్తి, భక్తి గర్వాంధులు మానవ హక్కులు ఉల్లంఘన కలిగిస్తామన్నారు. ప్రతి కులంలో ప్రతి మతంలో స్త్రీలకు సరైనటువంటి స్వేచ్ఛ లేదు, స్వతంత్రం లేదు. ప్రతి కులంలో ప్రతి మతంలో వాళ్ళకి సరైన స్వేచ్ఛ లేదు స్త్రీలకి. ముస్లిం మహిళలు ఉన్నారు, వాళ్ళు బురకా వేసుకుంటారు, గాలి ఆడదు, ఊపిరి ఆడదు. ఈ విధంగా చూసుకుంటే మోడీ గారు ముస్లింలకు కానివ్వండి, హిందువులకు కానివ్వండి, క్రైస్తవులు కానివ్వండి, అందరూ కూడా స్వేచ్ఛ స్వతంత్రంగా మానవ హక్కులు ఒక ఉల్లంఘన కలగకుండా ఆస్తులు ఇక డబ్బు దుర్వినియోగం కాకుండా అంతా కూడా సద్వినియోగపరచుకోవాలని చెప్పి వక్ఫ్ బోర్డు బిల్లు కానివ్వండి, రోమన్ క్యాథలిక్ ఆస్తుల గురించి, దేవాదాయ శాఖల భూముల గురించి, ల్యాండ్ టైటిల్ యాక్టు 22A, నగదు రహిత పరిపాలన, GST, ఈ విధంగా కొన్ని కొన్ని బిల్లులు పెట్టాడు, NRC పెట్టాడు. ఇవన్నీ కూడా పరిశీలన చేస్తే పౌరసత్వ సవరణ బిల్లు, మరి బంగ్లాదేశ్ నుంచి వేరే వేరే దేశం నుంచి వస్తున్నారు. మరి ఇవన్నీ కూడా అన్ని పార్టీలు అన్నీ కూడా కలిసి ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి, ఈ లేవు లేచిన దగ్గర నుంచి ఈవీఎంల గురించి ఎవడు మాట్లాడ్డో, లేచిన దగ్గర నుంచి కూడా అప్పుడు ఎలక్షన్ మరి కొన్ని 2-3 రాష్ట్రాల్లో ఎలక్షన్ జరుగుతాయి. మళ్ళీ మామూలు గుడ్డెద్దెల్లి చేలో పడినట్టు మళ్ళీ మామూలు మొదలే. మళ్ళీ ఈవీఎంలు చూడండి, బీహార్ ఎన్నికలు ఏమైంది, అదే జరుగుద్ది. మళ్ళీ మళ్ళీ వచ్చేది బీజేపీ వస్తుంది. కాంగ్రెస్ ఈ ప్రాంతీయ పార్టీలు అందరూ వీళ్ళ పిచ్చి ఏంటంటే వీళ్ళు ఎమ్మెల్యేలు అయిపోవాలి, ఎంపీలు అయిపోవాలి, దోసుకున్నది దాచుకోవాలి. ఇదే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రపతి అయిపోవాలి, లోకేష్ గారు ముఖ్యమంత్రి అయిపోవాలి. మరి జనసేన పార్టీ లేకపోతే వాళ్ళకి అన్ని సీట్లు వచ్చేవి కాదు. జనసేన పార్టీ ప్రారంభంలో పార్టీ పెట్టినప్పుడు సిపిఎం, సిపిఐ, బీఎస్పీతో పొత్తు పెట్టుకున్నప్పుడు ఎన్నికలకు వచ్చినప్పుడు అప్పుడు ఎవరు రాలా. మరి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు 18 సీట్లు వచ్చినాయి. అది కాంగ్రెస్ పార్టీలు విలీనం చేసేప్పుడు చేయొద్దు అని చెప్పి ముద్రగడ పద్మనాభం గారు కానీ, వంగవీటి నరేంద్ర గారు కానీ వాళ్ళు ఎవరు కూడా రాలే. ప్రతి కులంలో ప్రతి మతంలో ఈ రాజకీయ స్వార్థ పనులు ఎక్కువ ఉన్నారండి. ఈ ఓటు బ్యాంక్ రాజకీయాలతో పార్టీ అంటే అన్ని కులాలు ఉంటారుగా, అన్ని మతాలు ఉంటారు కదా. ఈ ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క మతాన్ని ఓన్ చేసుకుంటాం. ఇవన్నీ కాకుండా రాజకీయ విశ్లేషకుడిగా, సంఘ సంస్కర్తగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో Prajashanti party, India Prajabandhu party, PV Sunil గారు పెట్టిన ఆ యొక్క AIM India Ambedkar machine, అది ప్రజాశాంతి పార్టీ, కొన్ని ఉద్యమ పార్టీలు అందరూ కూడా జేఏసీగా ఏర్పడి అవినీతి లేనటువంటి అధికారుల్ని, ఆ అవినీతి లేనటువంటి పార్టీ నాయకుల్ని మనం అసెంబ్లీకి, పార్లమెంటుకు పంపిస్తే తప్ప ఈ దొంగలు ఏం మాట్లాడతారండి? కేసులు ఉండేవాళ్ళు మోడీ గారి దగ్గర కాళ్ళ మీద పడుతుంటే వీళ్ళు ఏం మాట్లాడతారు? అవినీతి లేనటువంటి నాయకులు చెబుతున్న వినండి. నాకు మొహమాటం ఉండదు, అవునంటే అవును, కాదంటే కాదు. నేను అవి ఎవరికి భజన చేసే తత్వం కాదు. నేను ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా, ఇండిపెండెంట్ ప్రజాప్రతినిధిగా, సంఘ సంస్కర్తగా, సామాజిక ఉద్యమకారుడిగా, రాజకీయ విశ్లేషకుడిగా నేను అధ్యయనం చేశా, పరిశీలన చేశా, సత్యాన్వేషణ చేశా, విశ్లేషణ చేశా. చేసినప్పుడు తేలింది ఏంటంటే దేశంలో మోడీ గారు యథార్థవంతుడే. ఒక్క మతం విషయంలో తప్పితే అన్ని విషయంలో ఒక్క మతంలో విషయంలో యథార్థవంతుడే. ఆర్ఎస్ఎస్లో కూడా మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. ప్రజాశాంతి పార్టీ, ఇండియా ప్రజాబంధు పార్టీ, క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు, ఇండియా ప్రజాబంధు పార్టీ ఉందన్న సంగతి దొంగ పాస్టర్లారా మీకు తెలిసారా? మీకు మీరు లేచిన కాడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు భజన చేస్తారు, చంద్రబాబు నాయుడు గారు భజన చేస్తారు. దొంగ పాస్టర్లారా, నకిలీ క్రైస్తవులారా, ఇండియా ప్రజాబంధు పార్టీ ఉందని తెలుసా మీకు? తెలియదు. మీకు తెలిసిందల్లా ఏంటంటే మీకు చర్చీలు, దశంభాగాలు, కానుకలు, గుళ్ళో పూజల్లాగా తయారైపోయారు మీరు.
మీరందరూ ఇండియా క్రైస్తవులందరూ ఇండియా ప్రజాబంధు పార్టీలో జాయిన్ అవ్వచ్చు, ప్రజాశాంతి పార్టీలో జాయిన్ అవ్వచ్చు. గుళ్ళోకి రాను బళ్ళోకి రాను అన్నటువంటి ఈ దళితులు ఈ గుళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో తనులు తినడం సిగ్గుండొద్దా మీకు? అంబేద్కర్ గారిని చేసి బుద్ధి తెచ్చుకోరా మీరు దళితులు, దళిత హిందువులు? మీరు గుళ్ళోకి రానివ్వరు, బళ్ళోకి రానివ్వరు అంటారు చూస్తారు. నువ్వు గుడి కట్టుకోవయ్యా, ఎందుకు 500 రామాలయాలు కట్టిస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు దళిత్ గోవిందం అని పెట్టారు. నీకెందుకు? ఏ చర్చిలు కట్టుకుంటుందా? నువ్వు కూడా రామాలయాలు కట్టుకో, దళిత రామాలయాలు నువ్వు కట్టుకో. నువ్వు వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు నువ్వు? నీకంతా భక్తి ఉంటే మీ భక్తి అంతా ఏమి లేదు, రిజర్వేషన్ల కోసమే తెలుసు. దళిత హిందువులు రిజర్వేషన్ కోసమే మీ భక్తి వెళ్ళేది, బొట్లు పెట్టుకుని వెళ్ళేది మీకు తెలుసు. యేసు ప్రభు నిజమైన దేవుడు అని సంగతి తెలుసు. ఉద్యోగాల కోసం, వ్యాపారాల కోసం మీరు వెళ్తారు. ఎందుకు?